హాయ్ అందరికి, ఎట్లున్నా? అంత మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా మంచిగా ఉన్నారు అనుకుంటున్నాం. ఈ రోజు ఒక సింపుల్ రెసిపీ చూపిస్తున్నాం, చూసేయండి. అదేంటో కాదండి, popcorn. చూస్తూ అని నోరు ఊరిపోతుంది కదా, మాకు కూడా అంతే. మమ్మీ చేస్తుండగానే తినేసినాం. ఇంత సింపుల్ రెసిపీని ఎలా చేయాలో మీరు కూడా చూడండి. మనకు సూపర్ మార్కెట్లో ఎక్కడైనా popcorn మొక్కలు దొరుకుతాయి. సూపర్ మార్కెట్లో మీకు దొరకకపోతే రోడ్ సైడ్ షాప్లో కూడా దొరుకుతాయి, వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. దొరకమంటే మనం వెళ్ళి కొనుక్కొచ్చుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా స్మూత్గా ఉంటాయి. వీటిని తీసుకొని ఒక మందపాటి మూకుడు తీసుకొని, మందంగా ఉంటే popcorn మాడిపోకుండా ఉంటుంది. మూకుడులో ఒక స్పూను నూనె వేసుకొని, పావు స్పూన్ పసుపు వేసుకొని, ఒక కప్పు popcorn ముక్కలు వేసుకొని ఒక 3 నిమిషాలు వేయిస్తూ ఉండాలి. ఇందులో ఒక పావు చెంచా ఉప్పు వేసుకోవాలి. అవి కొంచెం వైట్ కలర్కి చేంజ్ అవుతాయి. అలా చేంజ్ అయినప్పుడు మూకుడుపై మూత పెట్టుకొని మంట మీడియం స్పీడ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వెయిట్ చేస్తే మళ్ళీ popcorn అయిపోతుంది. మన ఛానల్లో నా మొదట చూస్తున్నారా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.